పొద్దుగానే లేచేసి ఇంట్లో పని చేసుకొని టిఫిన్ చేసిన తర్వాత వంట చేయాలి మరి వంట చేయాలంటే అందుబాటులో మనకి అన్ని కూరగాయలు ఉండాలి ఇంకే తకా వంట చేసేస్తాము ఒక పక్క ఆఫీస్ టైం అవుతూ ఉంటుంది వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి ఏం చేయాలో తొందరగా అని చెప్పేసి ఆలోచించి నేనైతే ఇంట్లో కూరగాయలు సరిపడా లేకపోతే ఇలా ట్రై అన్నమాట కూర చాలా టేస్టీగా ఉంది మీరు కూడా ట్రై చేయండి చాలా బాగుంటుంది ఓకే ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు మెంతికూర ఆలుగడ్డ అండ్ ఈ మూడు కలిపి కూర అంటున్నాను ఎందుకంటే ఇవి అయితే సరిపడలేవు అనమాట ఒకటే ఆలుగడ్డ ఉంది అలాగే కూర ఒక రెండు మూడు కట్టలు ఉన్నాయి టమాటోస్ కూడా రెండే ఉన్నాయి అన్నమాట అవి వండినా సరే అయితే సరిపోదు మళ్ళీ మధ్యాహ్నానికి వేరే చేస్తుంది కాబట్టి నేనే దీనిలో ట్రై చేశాను ఇది ముందుగా అయితే ఆనియన్స్ వేసుకొని తాలింపు వేసాను ఆ తాలింపులోనే నేను ఆలుగడ్డలు కూడా వేసానమాట పచ్చిమిర్చి కరివేపాకు అలాగే ఆనియన్ ఆనియన్స్ కొంచెం గిలకర జిలకర కూడా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది ఇది ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఆలుగడ్డలు వేసి అవి కొంచెం ఉడికిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి టమాటాలు ఎక్కువైనా సరే పొడుగుగా కట్ చేసుకోండి ఎందుకంటే తొందరగా ఉడుగుతాయి అనమాట మనకి ముక్కలు ముక్కలు లాగా అనిపించదు కూరలోనే కలిసిపోతుంది పిల్లలు కూడా వేరే పక్కకి పడేదనమాట ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత నేనైతే సాల్ట్ అయితే వేస్తాను అనమాట ఇందులోనే ఎందుకంటే మనప్పుడు సాల్ట్ వేసేమనుకోండి ఆ టమాటాలు ఆలుగడ్డలు మంచిగా ఉడికిపోతాయి అనమాట ఇలా పొరుగ్గు టమాటాలు కట్ చేసుకుంటే మంచిగా మనకు ఉడికిపోయి ఆ రసం అంతా అందులోనే ఇంకిపోతుంది చాలామంది చిన్న చిన్న ముక్కలాగా కోసేస్తారు కదా అలా వేసి అలాగే లడ్డూ అనిపిస్తాయి ముక్కలు కానీ ఉడకవు అనమాట ఈ సాల్ట్ వేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి ఎందుకంటే ఆలుగడ్డలు తొందరగా అడగంటకుపోతుంది కాబట్టి సాల్ట్ అనేది వేయాలి ఖచ్చితంగా కొంచెం ఎసర లేకపోయినా కానీ ఎమ్మెడి అడగంట పోతాయి ఆలుగడ్డలు ఏ ఉలుపుతూనే ఉండదన్నమాట మనం అంటే ఆలుగడ్డ ఊపిని అడగండికి పోతుంది కాబట్టి మన టేస్ట్ వేరేలా వస్తుంది ఒకవేళ కదా ఆలుగడ్డ ఎండు టమాటా మీద మంచిగా ఉడికిపోయాయి ఇప్పుడు అందులోకి మనం మెంతికూరని యాడ్ చేద్దాం మెంతికూర అయితే ఒక మూడు కట్టలు ఉండే అది నేను యాడ్ చేస్తున్నాను అనమాట ఇందులో ఎందుకంటే మెంతికూర తొందరగా అడిగిపోతుంది కాబట్టి ఆలుగడ్డ టమాటా ఉడికిన తర్వాత మనం ఈ మెంతి కూరని వేసుకొని ఒక త్రీ టూ మినిట్స్ అలా మూతబెట్టి వేసుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది తీసర్వాళ్ళ ఫ్రెండ్స్ మెంతి కూర టమాటా అలాగే ఆలుగడ్డ అనమాట ఇంట్లో ఉన్న కూరగాయలతో వేస్ట్ చేయకుండా డిఫరెంట్గా ఇలా టై చేయొచ్చు మూడు కాంబినేషన్లు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట కూర అయితే ఇలా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనకు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు అనమాట కొంచెం ధనియాల పొడి అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు నేను తాలింపులో వేయలేని అల్లం కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట ఇంకా ఫ్రెండ్స్ చూసిన కదా ఇలా మంచిగా అయితే ఉడికిపోయాయి ఇక పిల్లలకైతే చాలా ఇష్టంగా ఉంటారనమాట టమాటా తీసారు అసలు ఏర్పడడానికి ఏమీ లేదు మొత్తం ఉడికిపోయింది కొంచెం ముక్కల్లాగా ఉన్నా గట్టి గట్టిగా ఉన్నా కానీ పిల్లలు అన్నంలో నుంచి ఏరి పక్కకు పెడుతూ ఉంటారు కాబట్టి ఇలా గంటతో ఇలా అంటూ ఉండండి ఆ కాసిన కూడా మంచిగా టమాటాలైతే ఉడికిపోయి మంచిగా ఉంటుంది కూర అయితే ఇలా అనమాట పెద్ద పెద్దగా మార్నింగ్ ఏ కూర చేయాలి ఇంకా కూరగాయలు లేవు అనుకునే వాళ్ళు అందుబాటులో ఉన్న ఇలా ట్రై చేయొచ్చు ఎందుకంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది కూర నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఉన్నాను ఇది రెండోసారి వండటము చూసే ఫ్రెండ్స్ మంచిగా అయితే ఉడికిపోయింది అసలు అనేది ఏమీ లేదు మొత్తం ఉడికిపోయింది ఆలుగడ్డ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి ఎందుకంటే హైలో ఉంటే కూర మారిపోతుంది ఆలుగడ్డ కదా తొందరగా అడగంటు పోతుంది అనమాట మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది కారం అయితే ఎవరికి టేస్టీ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి ఎందుకంటే పది మంది కారం ఎక్కువ పట్టించుకుంటారు కొంతమంది కారం లేని పట్టించుకుంటారు కాబట్టి కారం తక్కువ ఎక్కువగా చేసుకొని ఎంత తినగలుగుతారు అంత వేసుకొని నేనైతే మూడు చెంచాలు వేసాను అనమాట కారం ఎందుకంటే మా కారం కొంచెం తక్కువగానే ఉంటుంది ఈ కారం అయితే కలుపుకున్న తర్వాత లాగే కొంచెం వాటర్ పోసుకోండి గ్రేవీ అనేది వస్తుంది అనమాట అంతేకాదు కారం కూడా మంచిగా ఉడికిపోతుంది అనేది ఎక్కువగా ఉండదు ఇలా వాటర్ అనేది అయితే కొంచెం వేసుకోవాలి ఎందుకంటే ఈ కారం అనేది మంచిగా ఉడికిపోయి మనకి గ్రేవీ అనేది వస్తుందనమాట కూర కారం కూడా మంచిగా ఉడుగుతుంది ఒక ఫ్రెండ్ చూసే కదా ఆలుగడ్డ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది ఈ క్రా ఈ త్రీ కాంబినేషన్లో కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది మీరు కూడా ట్రై చేయండి ఒక ఫ్రెండ్ ఇది ఇదనమాట ఈరోజు వేడి కూర టమాటా ఆలుగడ్డ కర్రీ అనమాట కావాలని గురించి లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట నా దగ్గర లేదు కాబట్టి నేనైతే నెయ్యలేను ప్లస్ పుదీనా వేస్తే పిల్లలు ఎక్కువ తిన్నారు వాళ్ళకి పుదీనా టేస్ట్ స్మెల్ అనేది అని చెప్పేసి నేను వేయలేదు